వెండితెర మీద గ్లామరస్ లుక్స్తో మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ అందంతో నటనతో అలరించే మన హీరోయిన్లు. అలాంటి హీరోయిన్లు చాలామంది హీరోయిన్లు తెర మీద ఓలా ఉంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మాత్రం ఇంకోలా ఉంటాయి. అందుకే పైకి కనిపించేవి నిజాలు కాదు అని అంటూ ఉంటారు. అలా ఎందరో హీరోయిన్ల తెర వెనక జీవితాలు, వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలోనూ పలు సందర్భాల్లో వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా, ప్రింట్ మీడియాల ద్వారా ఎప్పటికప్పుడు వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూనే ఉంది. అది ఈ తరం కావచ్చు, మరి మునుపటి తరం కావచ్చు, ఎప్పుడైనా. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన గురించి. మన Tollywood ఇండస్ట్రీలో ప్రస్తుతానికి స్టార్ హీరోయిన్గా ఒక ఊపు ఊపేస్తున్న యంగ్ హీరోయిన్కి. ఆ హీరోయిన్ ఎవరో కాదు, శ్రీలీల. ప్రస్తుతానికి మన Tollywood ఇండస్ట్రీలో శ్రీలీల స్టార్ హీరోయిన్, పరిచయం అవసరం లేని పేరు. మొదటి సినిమాతోనే వరుస సినిమా ఆఫర్లను దక్కించుకొని స్టార్ హీరోల సరసన కలిసి నటించే స్టార్ హీరోయిన్గా, ఏకంగా స్టార్ హీరోలే శ్రీలీల ఉంటే బాగుంటుంది అని అనిపించుకునే రేంజ్లో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. మరి అలాంటి శ్రీలీల వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, ముఖ్యంగా ఆమె తండ్రి గురించి బయటపడిన నిజం, మరి ఆమె తల్లి ఏం చేసిందో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన విషయం ఇప్పుడు ఇంకొకసారి సోషల్ మీడియాల ద్వారా వైరల్ అవుతూ వచ్చింది. ఆ వివరాల్లోకి వెళ్తే శ్రీలీల నిజానికి అమెరికాలోని డెట్రాయిట్లో పుట్టి పెరిగింది. హీరోయిన్ శ్రీలీల గారి తల్లి పేరు స్వర్ణలత. ఈవిడ బెంగళూరులో ఓ ప్రముఖ గైనకాలజిస్ట్. నిజానికి తాను మెడిసిన్ చదివి మాస్టర్స్ కోసం అమెరికా వెళ్ళిన రోజుల్లోనే అప్పట్లోనే తెలుగు ఇండస్ట్రియలిస్ట్ అయిన సుధాకర్ సూరపనేని గారితో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న వైనం. అయితే పెళ్ళయ్యి ఇద్దరు ఇండియాకి రావడం, సుధాకర్ సూరపనేని గారు బిజినెస్ మ్యాన్గా మంచి కీర్తి ప్రతిష్టలు, ఎన్నో ప్రఖ్యాతిగాంచిన ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేసిన ఓ ప్రముఖ బిజినెస్ మ్యాన్. ఇక పెళ్లి చేసుకుని కొంతకాలం జీవితం కొనసాగించిన నేపథ్యంలోనే వీళ్ళిద్దరి మధ్య పలు వ్యక్తిగత కారణాల వల్ల మనస్పర్ధలు రావడంతో శ్రీలీల గారి తల్లి స్వర్ణలత మరియు ఆవిడ భర్త సూరపనేని సుధాకర్ రావు గారు విడాకులు తీసుకున్నారు. అలా శ్రీలీల పుట్టకముందే శ్రీలీల గారి తల్లి అయిన స్వర్ణలత గారు ఆవిడ భర్త నుంచి విడాకులు తీసుకున్న వైనం. ఇక విడాకులు తీసుకున్న కొంతకాలానికి శ్రీలీల పుట్టడం జరిగింది. అమెరికాలో పుట్టి పెరిగిన శ్రీలీల ఆ తర్వాత తన తల్లితో కలిసి ఇండియాకి రావడం, బెంగళూరులోనే పెరిగి చదువుకోవడం జరిగింది. ఇక తల్లి ప్రముఖ గైనకాలజిస్ట్ అవ్వడంతో తాను కూడా ఎలాగైనా డాక్టర్ అవ్వాలి అనుకుని ఎంబీబీఎస్ పూర్తి చేసిన వైనం.
ఇలాంటి సమయంలోనే కాలేజీలో తనతో పాటు ఉన్న ఫ్రెండ్స్ మరియు పలువురు సన్నిహితులు చూడటానికి ఎంతో గ్లామరస్గా కనిపిస్తావు, సినిమాల్లో ఎందుకు ట్రై చేయకూడదు అని అన్నారట. ఇక దాంతో ఆ ఇంట్రెస్ట్ని పెంచుకొని ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కనిపిస్తూ మొట్టమొదటిసారిగా కన్నడలోని కిస్ అన్న సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా మంచి సక్సెస్ని సాధించడంతో కన్నడలో ఓ కొత్త హీరోయిన్ పరిచయమై వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న నేపథ్యం. ఇలాంటి సమయంలోనే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన పెళ్లి సందడి సినిమాతో మన Tollywood ఇండస్ట్రీకి పరిచయమైంది. నిజానికి ఆ సినిమా పెద్ద హిట్ కాకపోయినప్పటికీ శ్రీలీలకి మాత్రం వరుసగా ఏడు సినిమాల్లో నటించే అవకాశం రావడం జరిగింది. అలా స్టార్ హీరోల సరసన నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. స్టార్ హీరో అయిన రవితేజ గారితో, బాలకృష్ణ గారితో, అంతేకాకుండా మన ప్రిన్స్ మహేష్ బాబు గారితో కలిసి నటించిన హీరోయిన్. అలా Tollywood ఇండస్ట్రీలో వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపుస్తూనే మరోపక్క నిజ జీవితంలో ఓ డాక్టర్గా ప్రస్తుతానికి ఫైనల్ ఇయర్ అయిపోయి హౌస్ సర్జన్ చేస్తోంది. మరి అలాంటి హీరోయిన్ శ్రీలీల తల్లి అయిన స్వర్ణలత గారు పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న ఆమె ఒకప్పటి మాజీ భర్త ఎవరో, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోవాల్సి వచ్చిందో అన్న ఆ వివరాల్లోకి వెళ్తే, శ్రీలీల తల్లి అయిన స్వర్ణలత గారు ప్రముఖ గైనకాలజిస్ట్. ఈవిడ మొదటి ఈవిడ మెడిసిన్ చదువుతున్న రోజుల్లోనే పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆమె పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చిన ఆమె భర్త పేరు సుభాకరరావు సూరపనేని. ఇతడు మామూలు వ్యక్తి కాదండి, మన ఇండియాలోనే ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్గా మంచి కీర్తి ప్రతిష్టలు గడించిన వారు. ఆ వివరాల్లోకి వెళ్ళి సుభాకరరావు సూరపనేని గారు బిట్స్ పిలానీలో బీటెక్ వరకు చదువుకొని ఆ తర్వాత అమెరికాకి వెళ్ళి అక్కడ మాస్టర్స్ చేసిన ఆయన. ఆ తర్వాత సొంతంగా ఎన్నో ఇండస్ట్రీస్ని, ముఖ్యంగా ఛాంపియన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పేరుతో ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. ముఖ్యంగా IT రంగంలోను, రియల్ ఎస్టేట్లోను, టూరిజంలోను, దేశ విదేశాలలో ఈయనకి ఎన్నో పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఉన్నాయి. అలా కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులు, ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్. అంతేకా ఈయనకి సొంతంగా ఏలియన్స్ అనే ఒక యూనివర్సిటీ కూడా ఉంది. అలా మన ఇండియాలోనే కాకుండా చైనాలోను, జపాన్లోను, దుబాయ్లోను, సింగపూర్లో కూడా ఈయనకి వ్యాపారాలు ఉన్నాయి. అలా ఇతడు ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్. అలాంటి సుభాకర్ సూరపనేని గారిని శ్రీలీల తల్లి అయిన స్వర్ణలత గారు పెళ్లి చేసుకోవడం, పెళ్లైన కొంతకాలానికి మనస్పర్ధలతో విడిపోవడం, విడాకులు తీసుకోవడం జరిగిందట. అయితే ఎప్పుడైతే శ్రీలీల హీరోయిన్గా మన తెలుగు వెండితెరకి పెళ్లి సందడి సినిమాతో పరిచయం అవడం, అలాంటి నేపథ్యంలోనే ఒకానొక సందర్భంలో శ్రీలీల సూరపనేని గారికి ప్రత్యేక ఆహ్వానం అంటూ వచ్చిన ఓ ఇన్విటేషన్లో చూసి ఆయన మీడియా ముందుకు వచ్చి అసలు నిజాన్ని బట్టబయలు చేయడం జరిగింది అప్పట్లోనే.
ఇక ఆయన చెప్పుకొస్తూ, మీరందరూ అనుకున్నట్లుగా హీరోయిన్ శ్రీలీల నా సొంత కూతురు కాదు, ఆమె నా ఎక్స్ వైఫ్ కూతురు. నేను ఆమె తల్లి స్వర్ణలత ఇరవై ఏళ్ల క్రితమే విడిపోయాము. ఫ్యామిలీ కోర్టులో విడాకులు తీసుకోవడం జరిగింది. కాకపోతే ఆవిడ ఇంకా హైకోర్టు, సుప్రీంకోర్టు వదలకుండా పట్టుకుని తిరుగుతూనే ఉంది. బహుశా అదనపు భరణం కోసం వీళ్ళు ఇలాంటివి చేస్తున్నారేమో నాకు తెలియదు. కాకపోతే శ్రీలీల మాత్రం నా సొంత కూతురు కాదు, ఆమెకి నాకు ఎటువంటి సంబంధం లేదు. పైగా మేము ఈ విషయంపై కోర్టును కూడా ఆశ్రయించడం, నా ఇంటి పేరును వాడుకోకూడదు అని చెప్పడం కూడా జరిగింది అంటూ ఆయన అప్పట్లో ఇచ్చిన క్లారిటీ పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. అంటే సుభాకర్ రావు సూరపనేని గారు శ్రీలీల తల్లి అయిన స్వర్ణలత గారితో విడాకులు తీసుకున్న తర్వాత ఆయన పెళ్లి చేసుకోవడం, ఆయనకు కొడుకు కూతురు కూడా ఉండడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన పిల్లలే ఆయన బిజినెస్ వ్యాపార రంగంలో రాణిస్తున్నవారు. ఏది ఏమైనప్పటికీ వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ సోషల్ మీడియా కథనాల ద్వారా వైరల్ అవుతూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. అదండి అసలు సంగతి. మరి మనకి క్యూట్ లుక్స్తో పాతికేళ్ల వయసులోనే యంగ్ స్టార్ హీరోయిన్గా, అందులోనూ Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోలతో కలిసి నటించి హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, అమ్మో శ్రీలీల పక్కన డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు అంటూ అనిపించుకున్న ఆ స్టార్ హీరోయిన్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ విషయం, ముఖ్యంగా ఆవిడ తండ్రి ఎవరో మరియు ఆమె తల్లికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.